Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో పక్కా పల్లెటూరు స్టైల్లో నాటుకోడి కూరని ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాము. విత్ మసాలాతో చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా తయారు చేసుకున్న కర్రీలోకి వడలతో కానీ పూరి, పుల్కా, రోటీ, రాగి సంగటి లేదా పలావ్, బిర్యానీ ఇలా దేంట్లోకి తిన్నా కూడా కాంబినేషన్ అనేది అద్దరిపోతుందన్నమాట. టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గానే చూపిస్తానండి. ముందుగా అయితే నేను ఇక్కడ 700 గ్రాముల నాటుకోడి మాంసం తీసుకున్నాను. ఇలా స్కిన్తోనే వస్తుంది కదండి నాటుకోడి. దీన్ని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి కారం ఎక్కువ పడుతుందండి, నాటుకోడి కాబట్టి కొంచెం ఘాటుగా వండుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు అనేది ఒకేసారి ఎక్కువగా వేయకుండా 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. కొద్దిగా తక్కువైతే మనం చివర్లో వేసుకోవచ్చు గ్రేవీ ఉడికేటప్పుడు. ఇప్పుడైతే ఈ మూడింటిని కూడా ఈ మాంసానికి బాగా పట్టించి ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. వీలైతే 1 అవర్ పాటు పెట్టుకోండి, చాలా టేస్టీగా కుదురుతుందండి. ముందుగా ఇలాగ పసుపు, ఉప్పు, కారం పట్టించడం వల్ల నేనైతే ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టాను. ఈలోపు మసాలా ఎలా తయారు చేసుకోవాలో కూడా చూసేద్దాము. నేను ఇది చాలా వీడియోస్లో చూపించాను, సో మరొకసారి చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా వేయించిన దినుసులు అనమాట. 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలండి, అలాగే ఒక 10 లవంగాలు, 10 మిరియాలు, 4 ఇలాచి, 2 దాల్చిన చెక్క ముక్కలండి, అలాగే 1 టీ స్పూన్ వరకు గసగసాలు, 2 టేబుల్ స్పూన్ల కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు అనమాట. వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మరొక్కసారి చివరిగా ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే గుమగుమలాడుతూ మనకి హోమ్ మేడ్ గరం మసాలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూసేద్దామండి. అందుకోసం స్టవ్ మీద మందంగా ఉన్నటువంటి ఒక పాత్ర కానీ లేదా ఇలాంటి కుక్కర్ కానీ పెట్టుకోండి. నేనైతే ఇలా కుక్కర్ తీసుకున్నాను మందపాటిది. ఇందులోకి 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 4 పచ్చిమిర్చి చీలికలు, 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోండి. ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యాక 2 టీ స్పూన్ల ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి ముద్దను వేసి దోరగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు. అప్పుడే కర్రీ టేస్టీగా కుదురుతుంది. ఇది వేగేటప్పుడే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందండి. ఇందులోకైతే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి నాటుకోడి మాంసాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మగ్గించాలి ఒక 3 లేదా 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో. ఈలోపు ఈ నాటుకోడి మాంసంలో నుంచి వాటర్ అంతా అనేది బయటికి వస్తూ ఉంటుందన్నమాట. ఒక 3-4 నిమిషాల పాటు మగ్గించండి. మీడియం ఫ్లేమ్లో ఇలా 3-4 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మూత తీసి ఇందులోకి 2 మీడియం సైజు టమాటోల్ని కట్ చేసి వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువేం పట్టవండి టమాటోలు, పెద్ద టమాటో అయితే ఒకటే సరిపోతుంది. టమాటో ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మరో 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించండి. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. టమాటో ముక్కలు కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడైతే ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నాటుకోడి మాంసం మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని మరి కొద్దిగా వేస్తున్నాను.
మనం నార్మల్గా ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేస్తే ఇన్ని నీళ్ళు పట్టవండి, ఎక్కువైపోతాయి అన్నమాట. అదే నార్మల్ లిడ్ పెడితే మాత్రం నీళ్ళు ఎక్కువ పడతాయి, ఎందుకంటే ఉడకడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది, నీళ్ళన్నీ కూడా ఎగిరిపోతాయి కాబట్టి. సో అలా చూసి వేసుకోండి. నేను నార్మల్ లిడ్ పెట్టి ఉడికిస్తున్నాను. సో ఉప్పు కూడా తగినంత వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. మధ్య మధ్యలో ఒకసారి కలియబెడుతూ ఉండండి. సుమారుగా ఒక 20 నిమిషాల తర్వాత చూస్తే ముక్క చాలా వరకు ఉడికిందండి. ఒక 90% వరకు ఉడికింది. ఇక 10% ఉడికితే సరిపోతుంది. ఈ స్టేజ్లో మనం ప్రిపేర్ చేసుకున్న హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోండి. అందరూ చివరిలో వేస్తారు కదా, కొంచెం ఇక ఈ స్టేజ్లో వేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కర్రీకి. ఇక మసాలా కొత్తిమీర వేసిన తర్వాత ఇంకొక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే మీడియం ఫ్లేమ్లో గ్రేవీ ఇంకాస్త దగ్గర పడి ముక్క అనేది పూర్తిగా ఉడికిపోతుంది అనమాట. ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత మూత తీసి చూద్దాము. మనకి థిక్ గ్రేవీతో నాటుకోడి కూర రెడీ అయిపోయిందండి. మీకు ఇంత థిక్గా వద్దు అనుకుంటే కనుక కొంచెం ముందుగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా ఎక్కువ నీళ్ళు పోసుకున్నా కూడా సరిపోతుంది. సో మీకు ఏ విధంగా నచ్చితే అలా చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి గ్రేవీ అనేది, చాలా చాలా టేస్టీగా కుదురుతుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీరని మరలా పైన చల్లుకొని కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి. వడల్లోకి అలాగే పూరి, రోటి, చపాతీ, పుల్కా, రాగి సంగటి, బిర్యానీ, పలావ్ ఇలా ఒకటేంటండి చాలా రకాల వాటిల్లోకి కాంబినేషన్గా నాటుకోడి సూపర్ టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. నేనైతే ఇక్కడ బగారా రైస్ ప్రిపేర్ చేశాను. దీంట్లోకైతే ఈ కర్రీ సూపర్ కాంబినేషన్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. నేనైతే చాలా సింపుల్గా చూపించానండి. ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.